ఎప్పుడు తినే పప్పుచారు అనుకుంటున్నారా? కాదు కాదండి, ఇది మామిడికాయ పిక్క పప్పుచారు.
మీరు
ఎప్పుడైనా ఇలా మామిడికాయ పిక్కతో చేసిన పప్పుచారు తిన్నారా? ఇలా కుక్కర్లో పప్పుతో పాటు ఒక నాలుగు పచ్చిమిర్చి, అలాగే ఒక మామిడికాయని ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాక పిక్క కూడా అందులోనే వేసేయాలి.
ముక్కలు
ఇలా పప్పుని మెత్తగా ఉడికించుకున్న తర్వాత మీ ఇంట్లో ఉన్న వెజిటేబుల్స్ ఏవైనా సరే ఇలా కట్ చేసి తీసుకోండి.
వేయాలి.
ఇప్పుడు అదే కుక్కర్లో పప్పుని పోపు వేసుకుందాం. తగినంత ఆయిల్ని వేసుకొని సన్నగా కట్ చేసుకున్న ఆనియన్, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు, నాలుగైదు ఎల్లిపాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, జీలకర్ర, ఆవాలు, అలాగే మనం కట్ చేసుకున్న వెజిటేబుల్స్ అన్నీ వేసుకొని సరిపడా ఉప్పు కారం వేసుకున్నాక ఈ వెజిటేబుల్స్ అన్నీ కాసేపు ఆయిల్లో మగ్గనివ్వాలి.
రుచికి
ఆయిల్లో మగ్గినాక ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న పప్పుని వేసేసి వాటర్ వేసేసి పప్పుచారు ఇలా బాగా మసలనివ్వాలి.
ఒక చెంబు
అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈజీ అండ్ టేస్టీ మామిడికాయ పిక్క పప్పుచారు రెడీ. మా ఇంట్లో అయితే పుల్ల పుల్లగా చాలా బాగుంది పప్పుచారు అని గిన్నె మొత్తం ఖాళీ చేసేసారు. మరి.